Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం జై భీమ్, భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై భీమ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అందరు ఇటు రండి, ఇటు రండి. గుట్టుముఖం పెట్టండి, అందరు ఇటు రండి. కొంచెం దూరం నుండి అందరు పడేటట్టు. అందరు క్లాప్స్ కొట్టాలి, అందరు క్లాప్స్, క్లాప్స్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంబేద్కర్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జై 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 భీమ్.
హలో.
ఒక్క నిమిషం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, జోహార్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. Great son of India, great son of India. 5:30 గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రెస్ జిల్లా అధ్యక్షులు సిటి శ్రీనివాసరావు గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి సంపూర్ణచారి గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. మేము ప్రతి ఆదివారం ఈ అంబేద్కర్ స్మరణం అనేది ఎందుకు చేస్తున్నామంటే, ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో, దేశవ్యాప్తంగా ఈ అంబేద్కర్ ఇజాన్ని తీసుకువెళ్ళాలనే ఒక ఆలోచనతోటి మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. బాబాసాహెబ్ అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన ఒక దిక్సూచి, ఆయన ఒక లెజెండ్, భారతదేశానికి లెజెండ్ కాదు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద పేరున్న వ్యక్తి. ఆయన గురించి చెప్పడం మనకు చాలా తక్కువ తెలుసు. ఈ తెలిసిన విషయాలను జనాల్లో తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఇవాళ పార్లమెంట్లో ఆనాడు ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ మహిళలు రోడ్ల మీద తిరుగుతారంటే, ఇవాళ ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక రాష్ట్రపతి అయినారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చలువే. ఆయన రాసిన భారత రాజ్యాంగం, ఆ చట్టాల ప్రకారంగానే ఇలా అది జరుగుతుంది. జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కార్యక్రమానికి ప్రబుద్ధ భారత్ ఆధ్వర్యంలో ఈ పూలదండ వేసి గౌరవించుకునే ఈ కార్యక్రమానికి ఈ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులకు ముందుగా ధన్యవాదాలు. శాంబయ్య అన్నట్టు అంబేద్కర్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యక్తికి అంబేద్కర్ అంటే అంబేద్కర్ చేసిన ఈ దేశానికి చేసిన సేవ ప్రతి ఒక్కరికి తెలుసు. అయినప్పటికీ మనం గొప్ప వ్యక్తులను మాటి మాటికి స్మరిస్తూనే ఉండాలి. స్మరించినప్పుడే వారి యొక్క గొప్పతనాన్ని ఇంకా వెలుగులోకి వస్తుంది, భావి తరాలకు అందించాలి. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు అర్థమవుతుంది. అంబేద్కర్ యొక్క జీవితాన్ని పరిశీలిస్తే ఎన్నో కష్ట నష్టాలకు కోరి అంటే ఆయన పుట్టడం అనేది ఒక సరే అప్పుడున్న అంటరాని కులం అనే పేరు చెప్పుకునే ఒక మహర్ కులంలో జన్మించి కేవలం చదువు ద్వారానే, ఉన్నత విద్య ద్వారానే ఈ అంటరానితనాన్ని అనేది ఈ రూపుమాపచ్చు. సమాజంలో ఉన్న ఈ జాడ్యాన్ని రూపుమాపాలంటే ప్రతి ఒక్కరు విద్యావంతులు కావాలని ఒకే ఒక లక్ష్యంతో ఆయన ప్రపంచంలో ఎవ్వరు చదవని ఉన్నత చదువులను చదివాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారి డాక్టరేట్ మన భారతదేశంలో డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి ఆ కులాల నుంచి అంబేద్కరే. ఆయన చదివిన పుస్తకాలు కానీ, ఆయన చదివినంత అధ్యయనం కానీ ఏ దేశంలో ఉన్న వ్యక్తి కూడా చేయలేదు. అందుకే ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచ మేధావిగా అంబేద్కర్ను గుర్తించడం జరిగింది. అయితే అంబేద్కర్ యొక్క రాజ్యాంగం కారణంగా ఒకప్పుడు అంటే భారతదేశాన్ని పాలించినటువంటి బ్రిటన్ కానీ లేకుంటే అగ్రరాజ్యం అనుకునే అమెరికా కూడా మహిళలకు ఓటు హక్కు ఇవ్వలేదు. కానీ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన వెంటనే మహిళలకు ఒక సమాన హక్కులను అంటే ఓటు హక్కును కల్పించినటువంటి మహనీయుడు అంబేద్కర్. ఒక మహిళనే కాదు, ఈ సమాజంలో ఎవరైతే తాడిత పీడిత ప్రజలు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసమే ఆయన జీవితాంతం కూడా ఆయన జీవితాన్ని అర్పించిండు. అలాంటి మహనీయుడిని ప్రతిరోజు కూడా స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత, మన కర్తవ్యం. అంబేద్కర్ ఆశయాలను ఇక ముందు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీ వెంట మేము ఉంటామని చెప్తూ.
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను విశ్వవ్యాప్తం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రబుద్ధ భారత్ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. వారు చేసిన సేవలు గత తరానికి ఈ తరానికి తెలియనివి కావు. కానీ ఆయన సేవలను భవిష్యత్ తరాలకు అందించాలి. ఆయన సేవలను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు సాగాలి. మన భారతదేశ కీర్తిని మరింత చాటి చెప్పాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం అభినందనీయం. ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా ఉన్న వారందరికీ, శ్యామనకు కానీ మిగతా నారాయణ వీళ్ళందరి మిత్రులందరికీ పేరు పేరును మా జిల్లా యూనియన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్యామన్న చెప్పినట్టు, సంపూర్ణ చెప్పినట్టు అంబేద్కర్ ఒక వర్గానికి చెందినవాడు కాదు, అందరి వాడు, అందరి మేలు కోసం తాపత్రయపడ్డవాడు. తన జీవితాన్నే పణంగా పెట్టి ఎన్నో దేశానికి సేవలు చేసి ప్రపంచ మేధావిగా గుర్తింపబడ్డ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయనే లేకుంటే ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో వాటా, ఇతరత్ర హక్కులు ఏవి దక్కేవి కావనేది మన ఘంటాపదంగా చెప్పవచ్చు. ఆయన చేసిన చట్టాలు రాజ్యాంగ పరంగానే ఇలా బడుగు బలహీన వర్గాలకి వాళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అవుతున్నారంటే నిజంగా ఆయన చలవే. ఇలా బడుగు బలహీన వర్గాల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి కొన్ని స్థానాలను కేటాయింపజేసి ఆయా స్థానాల్లో వారే పోటీ చేయాలి, వారికే అవకాశం ఉండాలనేది ఒక గొప్ప సంకల్పం. అంటే ఆ రోజు ఆయన అప్పటి పరిస్థితికి అనుగుణంగా కాకుండా భవిష్యత్ తరాలకు ముందు చూపుతోటి ఎట్లా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ పరిస్థితికి అనుగుణంగా మనం ఎలా తయారు చేయాలి రాజ్యాంగాన్ని అని చెప్పేసి రాజ్యాంగాన్ని తయారు చేసిన మహనీయుడు. నిజంగా ఆయన మేధాశక్తికి మనం నిజంగా ఒక్కోసారి ఆలోచిస్తే ఆయన అంత ఆ కాలంలో ఇంత మేధాశక్తి ఎలా వచ్చిందనేది నిజంగా చెప్తున్న ఒక సందర్భంలో అంతుపట్టదు. ఆయన ఒక చిన్న అణగారిన వర్గంలో పుట్టి అంటరానితనం, ఆ కుల వివక్షను కల్లారా చూసిన వ్యక్తి. అలాంటి నాకు వచ్చిన సమస్య, నాకు వచ్చిన పరిస్థితి ఇతరులకు రావద్దు అని చెప్పేసి ఆయన ఎంతో కష్టపడి నిజంగా చెప్తున్న అణగారిన వర్గాల కోసం ఆయన ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధపడ్డ అంబేద్కర్ నిజంగా మహనీయుడు. సంపూర్ణ చెప్పినట్టు ఆ కాలంలోనే అమెరికా వెళ్ళి పిహెచ్డి చేసి, ఆ తర్వాత లండన్ వెళ్ళి న్యాయశాస్త్రం చదివి దేశ న్యాయశాఖ మంత్రిగా, మొట్టమొదటి మంత్రిగా ఆయన ఎన్నో సేవలు అందించారు. ఆ కుల నిర్మూలన, ఈ అంటరానితనం నిర్మూలన, కుల వివక్ష అంటరానితనం నిర్మూలన కోసం ఆయన చేసిన సేవలు అనిర్వచనీయం. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం నిజంగా గొప్ప విషయంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మేము అదృష్టవంతులుగా ఫీల్ అవుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి, వారు చేసిన సేవలను విశ్వవ్యాప్తం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మీ వెంట మేము ఉంటాం, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటాం, మాకు అవకాశం ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ ఆ అంబేద్కర్ గారి సేవలను మరొకసారి స్మరించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
జై భీమ్! జై భీమ్!